ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల పూర్తి అనుకూలంగా ఉంటుంది. మీ సోదరులు ఈ సమయంలో మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఎప్పటి నుండో పెండింగులో ఉండి కావు అనుకున్న పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. ఈ సమయం అన్ని రంగాల వారికి మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు ధనలాభాలు ఉంటాయి.
స్త్రీల ద్వారా ఆకస్మిక ధనయోగ సూచన ఉంటుంది.
మంచి వస్తు వాహన సంపద, గృహ నిర్మాణం ఉంటుంది. ఉన్నతమైన జీవితాన్ని గడుపుతూ మంచి వాహనములు కొంటారు. ముఖంలో వర్చస్సు పెరుగుతుంది. ఇతరులకు మంచి సలహాలు ఇస్తారు. విద్యారంగంలో మంచి రాణింపు ఉంటుంది. బంధుమిత్రులు మీ అవసరాలకు తగిన సహాయ సహకారాలు అందిస్తారు.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది.